నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బాబూజీ అంటూ బడుగు బలహీన వర్గాల వారు ప్రేమగా పిలుచుకునే బాబు జగ్జీవన్ రామ్ ఏప్రిల్ 5, 1908న బీహార్లోని అర్రా పట్టణానికి దగ్గరలో ఉన్న చంద్వాలో జన్మించారు. వారు జన్మించిన ఈ రోజును సమతా దివాస్గా జరుపుకుంటారు. స్వతంత్ర సమరయోధుడైన బాబు జగ్జీవన్ రామ్ రాజకీయ నాయకుడిగా దేశ గౌరవాన్ని ఇనుమడింప చేయడమే కాకుండా దళితుల అభ్యున్నతికి విశేషంగా కృషి చేశారు. దేశం స్వతంత్రానికి చేరువైనప్పుడు 1946లో జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలో ఏర్పాటైన తాత్కాలిక ప్రభుత్వంలో అతి పిన్న వయస్కుడైన మంత్రిగా జగ్జీవన్ రామ్ గుర్తింపు పొందారు. తన రాజకీయ జీవితంలో సుమారు 50 ఏండ్ల పాటు పార్లమెంటు సభ్యుడిగా పనిచేసి అత్యధిక కాలం ఎంపీగా ఉన్న రికార్డును సొంతం చేసుకున్నారు. వీరు నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్ ప్రభుత్వాలతో సేవలను అందించారు మంత్రిగా. ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న సమయంలోనే మొదటి హరిత విప్లవం వచ్చింది. ఆ సమయంలో ఈ విప్లవానికి వారు అందించిన సహాయ సహకారాలు ఎనలేనివి. 1971లో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఆయన రక్షణ మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో ఆయన వ్యూహాత్మక చతురత ప్రశంసనీయంగా కాగా బంగ్లాదేశ్ ఏర్పాటులో ఆయన పాత్రను ఎవరూ మరువలేరు. బాబూజీ కాంగ్రెస్ పార్టీకి విశ్వసనీయులుగా ఉన్నప్పటికీ ఎమర్జెన్సీ ఆయనను ఎంతో నిరాశపరిచింది. నాటి ప్రధాని ఇందిరాగాంధీ పోకడలపై తిరుగుబాటు ధోరణిని కనపరిచారు. 1977లో కాంగ్రెస్ నుంచి విడిపోయి కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ అనే పార్టీని స్థాపించారు. ఆ తర్వాత ఆ పార్టీ జనతా పార్టీలో కలిసింది. జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రధానమంత్రి పదవికి జరిగిన పోటీలో వెనుకపడ్డారు. ఫలితంగా మొరార్జీ దేశాయ్ ప్రధాని కాగా బాబు జగ్జీవన్ రామ్ ఉప ప్రధాని పదవిలో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 1935లో అఖిల భారత అణగారిన వర్గాల కూటమి స్థాపనకు సహకరించారు. అది అంటరాని వారికి సమానత్వం సాధించడానికి అంకితమైన సంస్థ. అదే సంవత్సరంలో హిందూ మహాసభ సెషన్లో దళితులకు దేవాలయాల్లోకి తాగునీటి బావుల వద్దకు ప్రవేశం కల్పించాలని తీర్మానం ప్రతిపాదించారు. అదే సమయంలో రాజకీయంలోకి వెళ్లడానికి నిర్ణయించుకున్న జగ్జీవన్ రామ్ కాంగ్రెస్ లో చేరి బీహార్ కౌన్సిల్ కి నామినేట్ అయ్యారు. 1937లో బీహార్ శాసనసభకు ఎన్నికయ్యారు. అయితే నీటిపారుదల సుంకం సమస్యపై తన సభ్యత్వానికి రాజీనామా చేశారు. 1940వ దశకం ప్రారంభంలో సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాలలో చురుగ్గా పాల్గొనేందుకు రెండుసార్లు జైలు శిక్షను అనుభవించారు. యూరోపియన్ దేశాల మధ్య జరిగిన రెండవ ప్రపంచ యుద్ధంలో భారతదేశం పాల్గొనడానికి బహిరంగంగా ఖండించిన ప్రధాన నాయకుల్లో జగ్జీవన్ రామ్ ఒకరు. భారత రాజ్యాంగ పరిషత్తులో దళితుల హక్కుల కోసం వాదించిన సంస్కరణ వాది ఈయన. 18 ఫిబ్రవరి 1936న ఆల్ ఇండియా రవిదాస్ సమ్మేళన్ ఇంకా 24న జరిగిన దళిత వర్గ సమ్మేళనంలో మత మార్పిడులపై జగ్జీవన్ రామ్ విరుచుకుపడ్డారు. హిందూ సమాజానికి ఐక్యత, సమీకరణ పోరాటం అని పిలుపునిచ్చారు. ఫిబ్రవరి చివరన అఖిల భారత చమార్ల సమ్మేళనంలో మతం మారడం తెలివి తక్కువ పని అని, అది హరిజనుల సమస్య పరిష్కారానికి ఏమాత్రం తోడ్పడదని, కాబట్టి హిందూ మతం నుండి హరిజనులు విడిపోకూడదనే తీర్మానం చేసుకున్నారు. ఈ సందేశాన్ని ప్రతి గడప గడపకు తిరిగి ప్రచారం చేశారు జగ్జీవన్ రామ్. ఇలా తన జీవితం మొత్తం హరిజనుల కోసం పోరాడిన వీరు జూలై 6, 1986లో పరమపదించారు. అంతేకాదు, బాబు జగ్జీవన్ రామ్ చాలా క్లియర్గా మత మార్పిడుల మీద యాక్సెప్ట్ చేసేటోళ్ళు కాదు. ఎట్టి పరిస్థితిలో మత మార్పిళ్ళు అనే వాటిని ఒప్పుకునే వాళ్ళు కాదు. ఈ రోజు అదే అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తి మత మార్పిడులకు చెక్ పెడుతున్నట్టుగా అమిత్ షా మాట్లాడిన వ్యాఖ్యలు ఆయన పుట్టినరోజు సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ని మనందరం స్మరించుకోవడానికి కారణమైంది. ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీతో పాటు అందులో నాయకులు ఎలా పనిచేస్తున్నారు అనే విషయాన్ని కూడా మనందరికీ గుర్తు చేసింది. ఏమంటారు? అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి పరితపిస్తున్న ఒక అమ్మాయి కళను సాకారం చేయడానికి ఇచ్చినట్టుగా అవుతుందండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.